Welcome to Agmarks. ఈ వీడియోలో మనం వ్యవసాయ పనులను సులభతరం చేస్తున్న నానో ట్రాక్టర్ గురించి తెలుసుకుందాం. వ్యవసాయం అనగానే మనకు గుర్తుకొచ్చేది ఎడ్లు, నాగలి. పూర్వకాలంలో సాగు చేయటానికి వీటినే ఉపయోగించేవారు. ఇక వ్యవసాయ పనుల్లో రైతులకు ఎడ్లు ఎంతో ఉపయోగపడేవి. అయితే వీటి సంఖ్య క్రమంగా తగ్గిపోతోంది. ఈ మధ్యకాలంలో వాటి అవసరం లేకుండానే రైతులు తమ వ్యవసాయ పనులను చేసేసుకుంటున్నారు. ట్రాక్టర్ వచ్చాక వ్యవసాయం తీరుతెన్నులే మారిపోయాయి. జోడెడ్లు చేసే పొలం పనులు అన్నింటినీ అత్యంత వేగంగా, సులభంగా ట్రాక్టర్ చేస్తోంది. పొలం దున్నడం, విత్తనాలు వేయటం, కలుపు తీత, మందుల పిచికారీ, పంట కోత లాంటి అన్ని పనులకు ట్రాక్టర్ లేకపోతే వ్యవసాయం లేదు అన్నట్లుగా భాగమయ్యింది. సాధారణంగా పెద్ద కమతాలు ఉన్న రైతులు, స్తోమత కలిగిన రైతులు ట్రాక్టర్లను కొనుగోలు చేసి సొంతంగా వాడుకోవటం లేదా బాడుగకు ఇవ్వటం జరుగుతుంది. ఎందుకంటే 30 హెచ్ పైన ఉన్న పెద్ద ట్రాక్టర్లు 5 లక్షల వరకు ఖరీదు చేస్తాయి. తక్కువ ఖర్చుతో చిన్న ట్రాక్టర్లు కొనుగోలు చేయాలన్నా పెట్రోల్, డీజిల్ రేట్లు పెరగటంతో నిర్వహణ ఖర్చు పెరుగుతోంది. ఈ నేపథ్యంలో బ్యాటరీతో నడిచే ఒక చిన్న వినూత్న ట్రాక్టర్ను రైతులకు అందుబాటులోకి వచ్చింది. 3 చక్రాలతో నడుస్తున్న ట్రాక్టర్ ఈ నానో ఎలక్ట్రిక్ ట్రాక్టర్ను హైదరాబాద్కు చెందిన ఒక స్టార్టప్ కంపెనీ రూపొందించింది. విత్తటం, కలుపు తీత, మందు పిచికారి వంటి అన్ని పనులను దీనితో సులభంగా చేయవచ్చు. కూలీలు కరువు అవుతున్న వేళ బ్యాటరీ యంత్రం ఎంతో అనుకూలంగా ఉందంటున్నారు. ప్రస్తుతం రైతులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య కూలీల లభ్యత లేకపోవటం, సేద్యంలో ఖర్చు పెరిగిపోవటం, టైంకు కూలీలు రాకపోవటం వలన అనుకున్న సమయానికి పంట వేయలేకపోవటం, లేటుగా పంట దిగుబడులు రావటంతో అన్నదాత కష్టాల్ని చవిచూడాల్సి వస్తుంది. దీనికి ప్రత్యామ్నాయంగా నానో ట్రాక్టర్ అందుబాటులోకి వచ్చింది. ఈ యంత్రంతో కూలీల సమస్య లేకుండా, పెట్రోల్ డీజిల్ ఖర్చు లేకుండా వ్యవసాయ పనులను సులువుగా చేసుకోవచ్చు. దీంతో అంతర్ పంటలను కూడా సాగు చేయవచ్చు. రైతుకు అందుబాటు ధరలో 1,75,000 ఖరీదుతో విత్తు వేయటం దగ్గర నుంచి కోత వరకు అన్ని పనులను దీని ద్వారా చేయవచ్చని కంపెనీ ప్రతినిధులు అంటున్నారు. దీని ద్వారా సమస్యలను అధిగమించి మనకు ఎంతో లాభం చేకూర్చుకోవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే వ్యవసాయ పనుల్లో రైతులకు ఎంతగానో ఉపయోగపడే ఎడ్ల సంఖ్య క్రమంగా తగ్గిపోవడంతో ఈ మధ్య కాలంలో వాటి అవసరం లేకుండానే రైతులు తమ వ్యవసాయ పనులను ట్రాక్టర్లతో చేసేసుకుంటున్నారు. 30 హెచ్ పైన ఉన్న పెద్ద ట్రాక్టర్లు 5 లక్షల వరకు ఖరీదు చేస్తాయి. తక్కువ ఖర్చుతో చిన్న ట్రాక్టర్లు కొనుగోలు చేయాలన్నా పెట్రోల్, డీజిల్ రేట్లు పెరగటంతో నిర్వహణ ఖర్చు పెరిగిపోతుంది. ఈ నేపథ్యంలో బ్యాటరీతో నడిచే ఒక చిన్న వినూత్న ట్రాక్టర్ను రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చారు. 3 చక్రాలతో నడుస్తున్న ట్రాక్టర్ ఈ నానో ఎలక్ట్రిక్ ట్రాక్టర్ను హైదరాబాద్కు చెందిన ఒక స్టార్టప్ కంపెనీ రూపొందించింది. విత్తటం, కలుపు తీత, మందు పిచికారి వంటి అన్ని పనులను దీనితో సులభంగా చేసుకుంటూ కూలీలు కరువవుతున్న వేళ బ్యాటరీ యంత్రం ఎంతగానో అనుకూలంగా మారింది. ఈ యంత్రంతో కూలీల సమస్య లేకుండా, పెట్రోల్ డీజిల్ ఖర్చు లేకుండా వ్యవసాయ పనులను సులువుగా చేసుకోవచ్చు. రైతుకు అందుబాటు ధరలో 1,75,000 రూపాయల ఖరీదుతో విత్తు వేయటం దగ్గర నుంచి కోత వరకు అన్ని పనులను దీని ద్వారా చేయవచ్చు.